ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కోమాలోకి వెళ్ళిపోతారు. లైక్ యాక్సిడెంట్ అయినా కానీ, ఏదన్నా హఠాత్తుగా చూసినా కానీ కోమాలోకి వెళ్ళిపోతుంటారు. కోమాలోకి వెళ్ళిపోతే వాళ్ళు 10 years, 20 years, 40 years వరకు కోమా స్టేజ్లోనే ఉంటారు. ఓకే, జెంట్స్ గురించి అయితే ఓకే, లేడీస్ ఉంటారు కదా, లేడీస్కి పీరియడ్స్ వస్తాయి కదా, వాళ్ళకు వస్తుందా రాదా పీరియడ్స్? మీలో చాలామందికి ఈ డౌట్ నేను చెప్పగానే వెలిగే ఉంటుంది. యాక్చువల్లీ ఏంటంటే 10 years ఉండని, 20 years ఉండని లేడీస్కి బాడీలో జరిగే ఫంక్షన్స్ వల్ల పీరియడ్స్ కన్ఫామ్గా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మాత్రమే కోమా స్టేజ్లో ఉంటారు. ఇప్పుడు మనం నిద్రపోతుంటాం, మనం ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నా కానీ మన పక్కన ఏం జరిగినా ఏది జరిగినా మనకు తెలియదు. ఎవరేమైనా కానీ ఏదైనా కానీ మనకు తెలియదు. అది మార్నింగ్ మనం లేచి చూసేంత వరకు. సో బాడీలో హార్ట్ అలానే ఉంటుంది, హార్ట్ అలానే కొట్టుకుంటుంది, బాడీలో దాని ఫంక్షనాలిటీ బ్లడ్ సర్క్యులేట్ అవుతూనే ఉంటుంది. అది మాత్రం నిద్రపోదు కదా మనం నిద్రపోయినా కానీ. సో అలాగే లేడీస్లో కూడా బాడీలో ఫంక్షన్ జరుగుతూనే ఉంటుంది, పీరియడ్స్ కూడా వస్తుంటుంది. కానీ వీళ్ళకు చేంజ్ చేసే ఒక నర్సును అడ్మిట్ చేస్తారు హాస్పిటల్స్లో. ఆ నర్సు మొత్తం వాళ్ళకు నెల వచ్చినప్పుడల్లా క్లీన్ చేయడం చూసుకుంటూ ఉంటారన్నమాట.